నేను ఇప్పుడు మన చిన్న కాశీరేవుకి మన nidadavole పట్టణంలోంచి చిన్న కాశీరేవుకి వెళ్ళే ఈ రైలు పట్టాలు క్రాస్ చేసుకునే వెళ్ళాలి. నా చిన్నప్పటి నుంచి ఇదే, నాకు తెలిసి మన పూర్వీకుల నుంచి అందరూ కూడా ఇలా పట్టాలు దాటి వెళ్ళాల్సి వచ్చిన దుస్థితి మనకి. నేను ఇక్కడ సెట్టిపేటలో కానీ కా కాల్దారిలో కానీ అన్ని చోట్ల కూడా కింద నుంచి సబ్వేలు ఈజీగా కట్టారు. అక్కడ అక్కడ ఉన్న ఆ సెట్టిపేట నుంచి అటు వెళ్ళటానికి కానీ లేకపోతే కాల్దారిలో కానీ ఇన్ని సంవత్సరాలు అయ్యింది మన nidadavole టౌన్. ఇక్కడ నుంచి ఈ కింద ఒక సబ్వే వేసుకోలేకపోయాం మనం చిన్నకాశీరేవులోకి. ఆ చిన్నకాశీరేవులోకి మనం సబ్వే వేసుకుంటే ఇక్కడ నుంచి గుళ్ళకి వెళ్ళటానికి, ఇదివరకు సాయిబాబా గుడికి ఆరతి టైంకి వందల మంది ఉండేవారు. అలాగే మిగతా గుళ్ళు కూడా రెగ్యులర్గా అందరూ కూడా ఎక్కువ మంది వచ్చి దర్శనం చేసుకోవడం గట్ట ఈ చిన్నకాశీ ఒక ఆధ్యాత్మిక కేంద్రం కింద ఎంతో ఒకప్పుడు పేరుగాంచింది. ఈ రోజున మనం ఎన్ని సంవత్సరాలైనా కానీ దీనికి మోక్షం లేదు. చిన్న చిన్న పల్లెటూర్లకే విత్ ఇన్ స్పాన్ ఆఫ్ టైంలో సబ్వేలు వేశారు. కానీ ఇప్పటివరకు మన ఎన్నో సంవత్సరాలుగా దశాబ్దాలుగా ఉన్న ఈ ఈ రైల్వే ట్రాక్ నుంచి ఆల్రెడీ శ్మశానం వెళ్ళడానికి అక్కడ ఏదో చిన్న బ్రిడ్జ్ వేశారు. అది కూడా అది చాలా చాలా బ్రిడ్జ్ అది కూడా. సో ఇమీడియట్గా ఈ సబ్వే అనే దాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. జై హింద్.